ఈ వేరుని స్వీకరించి ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఇంటికి తెచ్చుకోవడం వల్ల డబ్బు వస్తూనే ఉంటుంది. సంవత్సరం అంతా కూడా కూర్చొని తిన్నా తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది. కొత్త సంవత్సరంలో ఈ వేరుని ఎలాగైనా సరేనండి ఇంటికి తెచ్చుకోండి. ఇదే రోజు తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు, కానీ ఏ రోజు తెచ్చుకున్నా సరేనండి మీకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఉత్తరేణి మొక్క వేరుని ఈ విధంగా స్వీకరించి ఇంటికి తెచ్చుకోండి. తరతరాలకు తరగని ఐశ్వర్యంతో పాటు సంవత్సరం పొడుగునా కూడా ధనం రావటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. ఉత్తరేణి మొక్కకు చాలా శక్తి ఉంటుంది. ఉత్తరేణి మొక్క చాలా శక్తివంతమైనదిగా భావించబడతా బడుతుంది. కాబట్టి ఏంటంటేనండి ఉత్తరేణి మొక్క వేరుని స్వీకరించి ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ధనము లేదని బాధపడుతూ ఉంటారు. అలానే కాకుండా ఇంట్లో దిష్టి ఉందని కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కనుక ఈ కొత్త సంవత్సరంలో ఈ వేరుని స్వీకరించి ఇంటికి తెచ్చుకుంటే మనకు చక్కటి యోగం అనేది ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. కావున ఇలా ఆచరించండి. ఈ పనిని మనం ఎలా చేయాలి, ఈ వేరుని ఎలా స్వీకరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటే కొత్త సంవత్సరం పంచమి తిథి రోజున ప్రారంభం అవుతుంది. అంటే ఆ తిథి రోజు పంచమి వచ్చిందనమాట. చాలా మంచిది. కాబట్టి ఉత్తరేణి మొక్క ఉంటుంది కదా, ఇది చాలా శక్తివంతమైనదండి. దీనికి ఉండే గుణం ఏంటంటే కనుక ఇది విపరీతంగా ధనాన్ని ఆకర్షిస్తుందన్నమాట. ఎవరింట్లో అయితే ఉత్తరేణి మొక్క ఉంటుందో, అంటే మొక్క వేరు ఉంటుందో వారి ఇంట్లో తప్పనిసరిగా ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదని పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఉత్తరేణి మొక్కతో ఇలా చేయండి.
మనం ఏం చేయాలంటే కనుకనండి, ఈ చెట్టు నార్మల్గా ఏంటంటే పల్లెలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. పల్లెలో ఈ చెట్టుని చాలా మనం చూస్తూ ఉంటాం కదా. ఉత్తరేణి మొక్క ఏంటంటే ఎందుకు పనికి వస్తుందిలే, ఇదేం పని చేస్తుందిలే అని అనుకుంటూ ఉంటాం. కానీ మనకేంటంటే కనుకనండి శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే ఉత్తరేణి మొక్క వేరు ఉంటుంది కదా, ఆ మొక్క వేరు ఏంటంటే చాలా శక్తిని కలిగి ఉంటుందన్నమాట. ఉత్తరేణి మొక్క వేరు అనేది చాలా వరకు కూడండి ధనాన్ని ఆకర్షించటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఉత్తరేణి మొక్కతో మనం ఏంటంటే ఈ యొక్క కొత్త సంవత్సరం ఉంది కదా, మనకు ఏంటంటే సోమవారము రెండు వేల ఇరవై నాలుగు ఒకటవ తారీఖు, అలానే కాకుండా పంచమి తిథి ఆ రోజు మనకు మంచి తిథివార నక్షత్రం ఉందన్నమాట. ఇలాంటి తిథివార నక్షత్రము ఉన్నప్పుడు మనం ఏంటంటే ఇలాంటి వేరు అంటే నార్మల్గా ఈ ఉత్తరేణి మొక్క వేరు అనేది అతేంద్రియ శక్తులని గ్రహించుకుని ఉంటుందన్నమాట. నార్మల్గా భూమిలో అంటే లభించే ఏ వేరైనా సరే చాలా శక్తి ఉంటుంది, కానీ దానికంటే కూడా రెండింతలు ఈ ఉత్తరేణి మొక్క యొక్క వేరుకు శక్తి ఎక్కువగా ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కావున ఈరోజు ఈ ఉత్తరేణి మొక్కని ఇంటికి తెచ్చుకోండి. ఎలా తెచ్చ అంటే ఎలా తెచ్చుకోవాలంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మన ఊర్లల్లో నార్మల్గా మనం చూస్తాం, మన పల్లెల్లో కానీ కొన్ని చోట్ల పట్టణాలలో కానీ ఉత్తరేణి మొక్కలు అనేవి లభిస్తూనే ఉంటాయి, దొరుకుతాయి. ఆ ఉత్తరేణి మొక్కని ఏంటంటే కనుకనండి మనము ఒక చెంబడి నీళ్లను తీసుకెళ్ళాలి. చక్కగా శుచిగా స్నానం చేసేసి వెళ్ళాలి. ఎందుకంటే నిష్ట నియమముతో మనం పూజ చేసుకుంటే చాలా మంచి శుభ ఫలితం వస్తుందని చెప్పొచ్చు. ఆ చెంబడి నీటిని మనం ఏంటంటే ఆ ఉత్తరేణి మొక్కకు సమర్పించి కింది భాగము నుంచి ఒక వైపు నుంచి ఏంటంటే మట్టిని తీసి చక్కగా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మట్టిని తీసి ఆ వేరుని మనం స్వీకరించాలి. స్వీకరించిన తర్వాత ఆ వేరు యొక్క అంటే భాగాన్ని మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఎంత వేరంటే కొంచెం వేరైతే సరిపోతుందండి, ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. కొంచెం ఎక్కువగానే వేరేంటంటే తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి చేతిలో పట్టుకుని తెచ్చుకోకూడదు, ఒక ఆకు మీద పెట్టేసి ఆ వేరుని మనం ఇంటికి తెచ్చుకోవాలి. అలా ఇంటికి తెచ్చుకున్న తర్వాత దాన్ని కొంచెం పసుపు నీటితో శుభ్రం చేయాలి. మట్టి అది ఉంటుంది కదండి, కొంచెము దుమ్ము అనేది ఉంటుంది కదా, ఆ మట్టి మొత్తం కొంచెం పోయేలాగా ఆ పసుపు నీళ్ళల్లో అద్దేస్తే ఆ వేర్లు సరిపోతాయి అన్నమాట. ఆ తర్వాత కొంచెం ఆరిన తర్వాత ఆ వేర్లను ఏంటంటే పూజ గదిలో పెట్టి పూజలో మనం రెండు భాగాలుగా డివైడ్ చేయాలండి వేరుని. ఒక వేరేమో మనం ధనం దాచే చోట దాచుకోవటానికి, ఇంకో వేరేమో మన ఇంటి సింహద్వారానికి కట్టుకోవటానికి. ఇలా కట్టడం వల్ల మన ఇంట్లోకి దుష్టశక్తులు, దుష్ప్రభావాలు, నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివి ప్రవేశించకుండా సంవత్సరం పొడుగునా కూడా చక్కటి రాజయోగాన్ని మనం అనుభవించడానికి, ఇల్లు మనకు అనుకూలించి సంవత్సరం పొడుగునా కూడా మనకు చక్కటి శుభవార్తలను ఇవ్వటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. మనం రెండు పరిహారాలు కూడా ఒకటేసారి చేయొచ్చా అండి అంటే రెండు కూడా ఒకటేసారి చేయొచ్చండి. ఎందుకంటే శాస్త్రం ఏం చెబుతుందంటే గనక ఈ ఉత్తరేణి మొక్క వేరుని మనము అంటే ఇంటికి తెచ్చుకున్న తర్వాత రెండు భాగాలుగా విభజించాలి, అంటే రెండు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఒక వేరేమో గుమ్మానికి కట్టడానికి మనం తీసుకుంటాం కదా, ఆ గుమ్మానికి కట్టే అంటే వేరు ఎలా ఉండాలంటే కనుక ఒక వస్త్రాన్ని తీసుకోవాలి. ఏ వస్త్రమైనా పర్వాలేదు, కానీ నలుపు ఉండకూడదు అని శాస్త్రం చెబుతుంది. మీరు ఒక వస్త్రాన్ని తీసుకోండి. తీసేసుకొని చక్కగా ఏంటంటే వస్త్రంలో ఈ ఉత్తరేణి మొక్క వేరు, దానితో పాటు మనం ఏంటంటే చక్కగా కుంకుమ, పసుపు, ఒక నిమ్మకాయ ఇవన్నీ కూడా పెట్టాలండి. పెట్టిన తర్వాత మనం ఏంటంటే దాన్ని ఒక మూటలాగా కట్టేసి ఇంటి దర్వాజా ఉంటుంది కదా పై భాగంలో మనకు గుమ్మము, ఆ యొక్క దాని దగ్గర కట్టుకోవాలి. మేకుని కొట్టి కూడా ఆ మూటని వేలాడదీయొచ్చు. లేదంటే మనం ఏంటంటే తలపై భాగంలో మనం వెళుతూ ఉంటే పోతూ ఉంటే మనకు తలకు పై భాగంలో ఉండేలాగా కూడా వేలాడదీసుకోవచ్చు. అది ఇంకా మన ఇష్టాన్ని బట్టి మనం ఎలాగైనా సరే ఇంటి పై భాగంలో పెట్టుకుంటే చాలా మంచిదని శాస్త్రం చెబుతుంది. కాబట్టి కొత్త సంవత్సరం తిథి రోజున ఇలా ఆచరించండి. మీరేంటంటే పచ్చి నిమ్మకాయని తీసుకోండి, చిన్న నిమ్మకాయని తీసుకోండి. ఆ నిమ్మకాయ కుళ్ళిపోదు, అలా ఏంటంటే పాడైపోదు అనమాట. దాన్ని పడేయాల్సిన అవసరం కూడా ఉండదండి. సంవత్సరం పొడుగునా కూడా ఏంటంటే చక్కటి యోగాన్ని మనకి ఇస్తూ ఉంటుందన్నమాట. మన ఇంట్లోకి చెడు రానివ్వదు, మన ఇంట్లో ఎలాంటి ఇబ్బందిని ఉంచదు, మన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులని ప్రవేశించకుండా అడ్డుకోవటానికి కూడా ఈ మూట అనేది ఉపయోగపడుతుంది. ఇదేంటంటేనండి పూర్వకాలంలో మన పూర్వీకులు ఇలా ఏంటంటే పంచమి తిథి సోమవారంతో కలిసి వచ్చిన రోజున కనుక ఇలా ఆచరించుకోవాలని చెబుతున్నారు. ఇలా ఆచరించినట్టయితే మంచి జరుగుతుందని కూడా చెబుతున్నారు. కాబట్టి మీరు ఇలా ఖచ్చితంగా ఆచరించండి. ఆ తర్వాత ఏంటంటే ఈ మూటని కట్టిన తర్వాత వారానికి ఒకసారైనా సరే మనం ధూపం అనేది చూయిస్తూ ఉండాలి. అలా కనుక చూయిస్తూ ఉన్నట్టయితే మనకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఉత్తరేణి మొక్క దగ్గర మనం ఏంటంటేనండి చెంబెడు నీటిని సమర్పించిన తర్వాత ఉత్తరేణి మొక్కను మనం చేతితో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఎందుకంటే పచ్చని మొక్కలు కదండి, అవి శపిస్తాయి, మనకు ఖచ్చితంగా తగులుతుంది. అలానే కాకుండా ప్రకృతి యొక్క అనుగ్రహం మనకు అనేది అస్సలు కలగదనమాట. ప్రకృతి అనుగ్రహం అనుగ్రహం లేకపోతే ఇక మన జీవితం అంతే అని చెప్పొచ్చు. ఆ ఉత్తరేణి మొక్క దగ్గర నీళ్లను సమర్పించిన తర్వాత మన అవసరం కోసం దాన్ని పీక్కొచ్చుకుంటున్నాం కదా, అంటే దాన్ని తీసుకొచ్చుకుంటున్నాం కదా మన ఇంటికి. అలా మీరు సంకల్పం చెప్పుకొని ఉత్తరేణి మొక్కని ఇంటికి తెచ్చుకొని ఇలా పరిహారం ఆచరించండి. ఒక భాగాన్ని ఏంటంటే ఒక గుడ్డలో పెట్టి కుంకుమ, పసుపు, కొంచెం కర్పూరము, ఒక చిన్న నిమ్మకాయ సైజు అంటే చిన్న నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయని పెట్టేసి గుమ్మం దగ్గర కట్టేశాము. ఇంకా రెండోది వచ్చేసి ఇంకొక భాగం ఉంటుంది కదా ఉత్తరేణి మొక్క, ఆ భాగాన్ని తీసుకోండి. తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే యాజ్ it is కండి వస్త్రం తీసుకోవచ్చు, లేదంటే పాలిథిన్ కవర్స్ తీసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం. వస్త్రం తీసుకున్న బాగానే ఉంటుంది, కవర్ని తీసుకున్న పాలిథిన్ కవర్ అంటే జిప్ లాక్ ఉంటుంది కదా, ఇలా అతుక్కుంటుంది కవరు, అది తీసేసుకోండి. తీసేసుకుని ఆ కవర్లో ఏంటంటే ఉత్తరేణి మొక్క వేర్లు, కుంకుమ, పసుపు, ఒక గవ్వ, అలానే కాకుండా కొంచెం పచ్చకర్పూరం, ఒక పదకొండు రూపాయలు. గుర్తుపెట్టుకోండి, కుంకుమ, పసుపు, గవ్వ, పచ్చకర్పూరం, పదకొండు రూపాయలు, ఉత్తరేణి మొక్క. ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే కనుక పంచమి తిథికి సరి సమానమైనవని చెప్పొచ్చు. ఉత్తరేణి మొక్క ఏంటంటే ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన సమస్య తీరుస్తుంది, ఇంట్లో దుష్టశక్తులని ప్రవేశించకుండా చేస్తుంది. దుష్టశక్తులనే కాదు, మనకు ఇల్లు అనుకూలించేలాగా చేస్తుంది, ఇంటి వాతావరణం మనకు అనుకూలంగా ఉండేలాగా చేయటానికి ఉపయోగపడుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇన్ని పరిహారాలు చెబుతారు కదండి, ఏవి చేయాలంటే గనక అన్నీ అందరికీ సిద్ధించవండి, అన్నీ అందరికీ ఉపయోగపడవు. మీ యొక్క స్థితిగతిని బట్టి, మీ యొక్క అంటే అనుకూలతను బట్టి మీకు ఏదైతే చేయాలనిపిస్తుందో అది చెయ్యండి, ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మనకు గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు కూడా కొన్ని ఫలితాలు రావని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. కాబట్టి ఏంటంటే ఈ ఉత్తరేణి మొక్క పరిహారం అయితే చెయ్యండి. అందరికీ ప్రకృతి అనుగ్రహం కావాలి, అందరికీ డబ్బు కావాలి, అందరి ఇల్లు అంటే ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కనుక ఏంటంటే ఈ యొక్క పంచమి తిథి రోజున కూడా చేయొచ్చు. లేదంటే మనకు నార్మల్గా ఏంటంటేనండి మొదటి అంటే నెలలో మనకు ఈ జనవరి నెలలో ఏంటంటే శుక్రవారం వస్తుంది కదా, ఆ తిథి రోజు కూడా మీరు ఈ పరిహారం చేయొచ్చని శాస్త్రం చెబుతుందన్నమాట. జనవరి అంటే వెళ్ళే లోపు కానీ, లేదంటే అమావాస్య కూడి వచ్చిన రోజు కానీ, పౌర్ణమి తిథి కూడి వచ్చిన తిథి రోజు కానీ, అష్టమి తిథి కలిసి వచ్చిన రోజు కానీ, లేకపోతే ఇలా పంచమి తిథి కలిసి వచ్చిన రోజు ఈ యొక్క నెలలో చేయండి. అంటే ఈ జనవరి నెలలో చేయండి, ఒకటవ తారీఖు అయినా చేయండి. ఇంకా మీ ఇష్టాన్ని బట్టి, మీ తీరికని బట్టి మీరు ఎప్పుడైనా చేసుకోండి. కానీ ఫలితం మాత్రం అంతే ఉంటుంది. సంవత్సరం పొడుగునా కూడా మీకు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, భోగభాగ్యాలు కలుగుతాయి, ఆనందంగా మీరు ఉండగలుగుతారు, చక్కటి ఫలితాలను మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇలా ఇవన్నీ కూడా మనము ఒక కవర్లో కానీ మూటలో కానీ పెట్టుకున్న తర్వాత దానికి చాలా ఏంటంటే పవిత్రతను ఇవ్వాలన్నమాట. ఎందుకంటే అది కొంచెం శక్తివంతంగా మారుతుందన్నమాట. అలా మారిన దాన్ని తీసుకెళ్ళి ధనము చో అంటే ధనము పెట్టే చోట పెట్టుకోండి. ఇక డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. ఉత్తరేణి మొక్క లక్ష్మీదేవి ఇష్టమని కూడా శాస్త్రం చెబుతుంది కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే కాకుండా ఉత్తరేణి మొక్కతో పరిహారము చేస్తే తీరిపోని సమస్య అంటూ ఉండదన్నమాట. కావున ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. మొక్కే కదా ఏం చేస్తుందంటే గనక ఆ మొక్కేనండి మనకి ఎన్నో శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పొచ్చు. కావున ఇలా ఆచరించండి. ఇదేంటంటే మీరు ధనం దాచే చోటే దాచాలని రూల్ ఏమీ లేదు. మీరు ఏదైనా సరే వ్యాపారం చేస్తున్నారనుకోండి, ఆ వ్యాపారం దగ్గర కూడా ఈ మొక్క అంటే వేరు ఇలా మనం పూజించాం కదా, గవ్వ ఎందుకు పెట్టాలండి అని సందేహం రావచ్చు. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ గవ్వ ఉంది కదా, ఇది లక్ష్మీదేవికి ఇష్టం, పచ్చకర్పూరం ఇష్టం, కుంకుమ పసుపులు మంగళకరమైనవి, ఈ వేరు ప్రకృతి అంటే ప్రసాదించింది, దైవ స్వరూపమైనది, ఇవన్నీ కూడా కలిపి పెట్టాం కాబట్టి ఫలితం అనేది అధికంగా వస్తుంది. వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకున్న మీకు ఫలితాలు అనేవి అధికంగా వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే డబ్బు సమస్యలు, ఇంట్లో ఉండే దుష్టశక్తులు ఇవన్నీ కూడా వెళ్ళిపోయి చక్కగా మీకు మంచి శుభ ఫలితం వచ్చి మీ లైఫ్ అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి దీన్ని ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ యొక్క కొత్త సంవత్సరం జనవరి లోపు మీరు ఎప్పుడైనా సరే దీన్ని ఆచరించవచ్చని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కావున దీన్ని విధి విధానంగా చేసుకోండి, మంచి ఫలితం వస్తుంది.